హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామంది గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రోజు ఉదయం పరగడుపున చిటికెడు వేపాకుల పొడిని ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగినట్లయితే శరీరంలోని వ్యర్థాలు బయటికి పోతాయి. జీర్ణ వ్యవస్థ శుభ్రంగా మారి గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి. అలాగే వేపాకుల పొడిని ఇంట్లో తయారు చేసుకోవటం శ్రేయస్కరం. ఇది ఖర్చు లేని పని. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.